కనుకనేమి ముత్యాల శంకరయ్యా నరసమ్మ ఇద్దరు పుణ్య దంపతులు ఎల్లమ్మ కరణెల్ల పుట్టలు అమ్ముకొని కలుగు పుణ్యాలు తొలుగు దోషాలునమ్మా. ఆ రేణుక ఎల్లమ్మ పేరు మీద కనుకనేమి అమ్మవారు ఎల్లమ్మ అయ్యల బీరయ్య కమాకారి పేరు మీద 516 రూపాయలమ్మా. ఆ 500 ఇస్తే 500 లచ్చ లచ్చ ఎంగలు గారు తొవర ఎల్లమ్మ తోడై ఉండాలి, బాటల మల్లయ్య బందవస్తు అయి ఉండాలి. ఆ మల్లొస్తా మల్లొస్తానంటివి ఎల్లమ్మ, మల్లెపూల దండాలంటివి ఎల్లమ్మ, మల్లెపూల దండాలంటివే ఎల్లమ్మ. ఆ మల్లొస్తా మల్లొస్తానంటివి ఎల్లమ్మ, మల్లెపూల దండాలంటివి ఎల్లమ్మ, మల్లెపూల దండాలంటివి ఎల్లమ్మ. ఏ గడనివే గీడనివే ఎల్లమ్మ, గడనివే గీడనివే ఎల్లమ్మ, ఎడదూసిన నీ పూజలో ఎల్లమ్మ, ఎడదూసిన నీ సేవలో ఎల్లమ్మ. అయ్యా అయ్యా ఫోన్ పే చేస్తా అయిపోయా, ఫోన్ పే. ఆ గడనివే గిడనివే ఎల్లమ్మ, గడనివే గిడనివే ఎల్లమ్మ, ఎడదూసిన నీ పూజలో ఎల్లమ్మ, ఎడదూసిన నీ సేవలో ఎల్లమ్మ. గంగలవర గంగమ్మ తల్లివమ్మ, గంగనాటి వరాలు మరి ఎటులున్నాయి? గంగనాయుని కొండ గౌరి పుత్ర విగ్గన్న కొప్పు వీపల్ల జడలేనా, కూర్చుంటే విగ్గన్న కుందేలు రూపం వేసలేడు రూపమేనో, నడచిన విఘ్నేశుడు నంది రూపమేనో, విఘ్నేశును కొప్పు వీపల్ల జడల పార్వతీ వర కుమార నీకు 10,000 శనార్థి. అమ్మా శరణు శరణు మాయమ్మ రాణి శంభావో రాణి గంగా భవాని, కరణదూడు కన్న తల్లి గంగారావమ్మో దేవి మాయమ్మ. ఆ మేలు మేలాయేనమ్మ మేలాయనమ్మో మేలాయేనమ్మ, పేరుగల్లా యములావాడ పాలాయేనమ్మా పలమాయేనమ్మా.
ఆ గంగ నిన్ను లగ్గమాడే గనుడెవ్వారమ్మో గనుడెవ్వారమ్మ, ఘనమైన మట్టెవాడ ఘనము చలికాడే కాటామారాజు.
మాయమ్మ రాణి శరణమ్మ రాణి శరణమ్మ రాణి కరణదూడు మా కల్లా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
ఆ గుంటి గుమ్మాడి మీద గువ్వాలంగా రెండు పక్షులాలంగా గుర్తుగల్ల పెద్దమ్మ దేవి గుండమందు దుంకే ఓ మూలా దుంకే.
శరణ శరణ మాయమ్మ రాణి శరణమ్మ రాణి సమ్మాము రాణి కరణదూడు మా కల్లా తల్లి గంగారావమ్మ దేవి మాయమ్మ.
ఆ గుంటి గుమ్మాడి మీద గువ్వాలంగా రెండు పక్షులాలంగా గుర్తుగల్ల పెద్దమ్మ దేవి గుండమందు దుంకే ఓ మూలా దుంకే.
శరణ మాయమ్మ రాణి సంబాబు రాణి సంబాబు రాణి కరణదూడు మా కల్లా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ.
ఆ రామ ఓ రామ అయోధ్య రామ
జయ రామ జయ రామ ఓ రామ జమదుర్గా వీరే దేవి ఎల్లమ్మ.
శరణమాయమ్మ రాణి సంబాబు రాణి సంబాబు రాణి
కరణదూడు మా కల్లా తల్లి గంగారామమ్మ దేవి మాయమ్మ. గుమ్మడి ఎట్ల మీద గువాల రంగో గువాల రంగా గల్లగా పెద్దమ్మదేవి గుండముల దుంకే వాపుదియాయే.
మట్టేడు మామరము లోపల రాజ్యం ఏలుతున్నది, దేశం ఏలుతున్నది. నలుగురు కొడుకులు ఒక ఆడవిల్ల సంతానం గౌరీదేవి ఉన్నది. ఆ రాముడే రామయ్య కోదండ రాముడు ఎల్లు గల్ల కొడుకు ఎరపరిస రాముడు ఏమంట ఉన్నాడు? అమ్మ రేణుకా ఎల్లమ్మ పాలి వాళ్ళు వల్ల మాటలు భగవాళ్ళు వల్ల మాటలు రోములాముల బాణాలు చేసినట్టయితున్నాయి అమ్మా. మాకు తండ్రి లేడాట, నీకు విపుడు లేడాట, తండ్రి లేని పిల్లల కన్నమని అంటున్నారు వాళ్ళు. అన్న మాటలు వింటుంటే నా పంచ ప్రాణాలు వెళ్ళిపోతున్నాయే. అమ్మ రేణుక ఎల్లమ్మ నా తండ్రి ఆడ ఉన్నాడో తండ్రి జాడ చెప్పమని గంట గొడ్డలు లేపినప్పుడు రేణుక ఎల్లమ్మ గడగడ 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 వణికిపోతున్నదాట. కొడుకు రాముని దగ్గర ఏర వచ్చింది రేణుక ఎల్లమ్మ. కలియేడు మేడల దొరకపోయినాదే.
రెండు అటువంటి పుంపాల బంతులంటే వేసింది. ఓ బంతునార తండ్రి అయిన మీరే, తల్లి అయిన మీరే, నాకు గోగుపాదం అంత జాగ దొరికేదాకా పరశురాముని చేతికి బంతులు దొరకొద్దని దీవనార్తి పెట్టింది. బంతులకు దీవనార్తి పెట్టింది. గగన మార్గాన బంతులు వదిలిపెట్టింది. రామ రఘునందన తండ్రికి దగ్గర తనయుడవైతే గగన మార్గాన బంతులు పోతున్నాయి, బంతుల జాడల్లో వెళ్ళిపోవాలి, బంతులు తీసుకొని నా చేతికి ఇచ్చినట్టయితే మీ తండ్రి పేరు చెప్తారా? బంతుల జాడల్ల రాముడు వెళ్ళిపోయిండు. రేణుక ఎల్లమ్మ చూసింది, ఇక దెబ్బలు కొట్టే మూర్ఖుడైతే లేడు, నేను ఎక్కడన్నా పోతాయే నన్న తలదాచుకుంటానన్నది. చీకటి మాలు వాళ్ళ గజకు తాళాలు పెడుతున్నదా అమ్మవారి ఎల్లమ్మ. చిక్కలయ్యను పట్టింది, వారు చేసింది, చిక్కలయ్యను పట్టింది, దొంగల్లో ఉరిగుందుతున్నది రో. పాలు గల్లవని జంపనేసిన బట్టి జంజరముతోటి ఊరు పోసింది. చీకటి మాలు వల్ల గజ్జ కుక్కు తాళాలు సిగ్గు కళ్యాలు పెట్టి రేణుక ఎల్లమ్మ, ఇక నేను ఉంటే నా కొడుకు రాముడు వస్తాడేమో, నా ప్రాణం తీసేటట్టు ఉన్నాడు అని రేణుక ఎల్లమ్మ ఆడికెళ్ళి ఎల్లమ్మ అమ్మవారు ఎల్లమ్మ హలో
అడకెళ్ళి ఎల్లమ్మ తల్లి బయలు వెళ్ళేనా,
ఆయ్ గున్న గున్న నా తల్లి గున్న మామిడోలేరా,
గున్నగున్న గా తల్లి గున్నమా వేడులేరా,
ఆ అమ్మవారు ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ,
అమ్మవారు ఎల్లమ్మ గా తల్లి ఎల్లమ్మ,
ఆ గున్న గున్న నా తల్లి గున్న మామిడోలేరా,
గున్నగున్న తల్లి గున్నమా వేడులేరా,
ఆ ఎలివాడలు పులివాడలు వాడలన్న తిరిగేనా.
వాడలు పులివాడాలు వాడలల్లా తిరిగేనా.
ఏ కాపుల కరణాల వాడకు వచ్చింది రేణుకా ఎల్లమ్మ కమల వాడలు తిరుగుకుంటా ఎల్లమ్మ ఏ వాడకు పోయినా ఎల్లు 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 అని ఎల్లగొట్టబట్టిరే.
రామ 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 రామ
ఆహా ఎల్లగొడత ఉన్నారే రాము ఓ రామ.
ఎల్లగొడతా ఉన్నారే రామ ఓ రామ.
రేణుకా ఎల్లమ్మ గమల వాళ్ళు గొల్ల వాళ్ళ వాడళ్లకు తిరుగుతున్నదే అమ్మా. ఎక్కడ పోయినా ఏ ఇంటిలో గోగుపాదం అంత జాగ దొరకలేదు. ఎల్లు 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 అని ఎల్లమ్మని ఎల్లగొట్టినప్పుడు ఎల్లమ్మ అంటగా కొత్తగా పేరు కూడా వస్తూ ఉంది. ఓ దేవుడు
పేరు కూడా వస్తుంది ఓ దేవుడా,
అయ్యా పేరల్ల వచ్చినారే అమ్మలారా,
పేరెల్ల వచ్చినది అమ్మలారా,
అయ్యా ఓ కొడుక రాముడారా రామయ్యో,
ఓ కొడుక రాముడారా రామయ్య,
కొడుకా నువ్వు అయ్య వట్టికేరా నా
నువ్వే వట్టికేరా నా రాముడా.
నేను ఏడిళ్ళ ఎల్లినైనా రామయ్యో, కొడుక 16 ఇళ్ళ పల్లి నేనైతినా, నాకు రేణుక దేవి అంట పేరుండరా,
ఏడిల ఎల్లినైతే రామయ్య. పదారిల్ల వల్లి నేనైతిరా. రేణుకాదేవి అంట పేరుండెరా.
నాకు ఎల్లమ్మ అంట కూడా పేరు వచ్చనా.
ఎల్లమ్మ అంట కూడా పేరొచ్చనా.
అయ్యా ఓ కొడుక రాముడా రా రామయ్యో, కొడుక నువ్వు అయ్య వట్టికేరా నా రాముడా,
ఓ కొడుక రాముడా రా రామయ్యో. నువ్వే వడిగేరా నా రాముడా.
అయ్యా వాడవాడ తిరిగినారా రామయ్యో, నేను ఏడిళ్ళ ఎల్లినైనా
వాడవాడ తిరిగినారా రామయ్య. ఏడిల్ల ఎల్లినైనా ఎల్లినైనా
ఇంత ప్రేమతోటి దాదినారా నా రాముడు,
ప్రేమతోటి రాదినారా నా రాముడు.
కొడుక ప్రేమతోటి పెంచినారా రామయ్యా,
ప్రేమతోటి పెంచినారా రామయ్య.
కొడుక పెంచిన ప్రేమలన్నీ నా రాముడు,
పెంచిన ప్రేమలన్నీ నా రాముడా.
అయ్యా పెంటల్ల ఒరిగినాయా రామయ్యా,
పెంటల్ల ఒరిగినాయా రామయ్య.
అయ్య వంకనెత్తి దాదినారా రామయ్యో, కొడుక సంకకాయ కాసినాదా పరశురామా.
రాదినారా రామయ్యో. సంకకాయ కాసినాదా పరశురామ.
అమ్మవారి ఎల్లమ్మ కలకల ఎల్లమ్మ కన్నీరు తీయబట్టే వలవల ఎల్లమ్మ ఒలపయ్యబట్టనే అమ్మా. కలకల ఎల్లమ్మ కన్నీరు తీసింది. ఇక నేను వెళ్ళిపోతానన్నది. కొట్టగొనకున్నది జాంబవుల వాడ, జాంబవుల వాడ ఏడవచ్చింది. అది జాంబవుల వాడకు రేణుకా ఎల్లమ్మ మాతలింగమ్మ ఇంటి ముంగట నిలబడ్డది. మాతలింగమ్మ ఇంటి ముంగట నిలబడ్డది. ఓ వదినే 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 ఓ వదినే అమ్మా, ఓ వదిన మాతలింగమ్మ, నేను జోగురాలను వచ్చిన నాకు జోగు భిక్షం పెట్టవు వదినే వదినే ఓ వదినే. అమ్మా ఓ వదిన మాతలింగమ్మ, నేను జోగురాలను వచ్చిన జోగు భిక్షం పెట్టవని రేణుకా ఎల్లమ్మ కొంగు దాపుకుంటాదమ్మా ఎల్లమ్మ.
కొంగు దాపుకుంటాదమ్మా ఎల్లమ్మ.
అయ్యా కొంగు దాపుకుంటా ఉంది ఎల్లమ్మ.
కొంగు దాపుకుంటా ఉంది ఎల్లమ్మ.
రేణుక ఎల్లమ్మ పిలుపులు విన్నది. వదిన మాతలింగమ్మ పిలుపులు విన్నది. ఎవరో జోగురాలు వచ్చిర్రన్నది. అటువంటి కనుకనేమి ఆ చాట కొమ్మల చాటడు అటువంటి కనుకనేమి బియ్యాలు పోసుకొని, అమ్మా జోగురారా, ఇగో జోగు భిక్షం తీసుకోవమ్మా, అమ్మా నీ భిక్షము తీసుకున్నట్టే మరి ఏమి కష్టం వచ్చింది? ఎర్రవచ్చని పొల్లవు ఎవరు కొట్టిరి, ఎవరు తిట్టిరి? ఆలివాడు కొట్టలేదు, పగవాడు కొట్టలేదు, ఇత్రుడు కొట్టలేదు, శత్రుడు కొట్టలేదు, దుండు దుస్మాను కొట్టలేదు, కాదని పట్నం కట్టుకుపోను రాలేదు, లేదని పట్నం లేపుకపోను రాలేదు. నా కొడుకు రాముని బాధలు కేగలేక మీ వాడకు నేను వచ్చిన నాకు గోగుపాదమంత జాగలు కావాలనమ్మా. అమ్మా ఓ వదిన మాతలింగమ్మ గోగుపాదమంత జాగలు ఇయ్యవు వదినే ఓ వదినే.
నాకు గోగుపాదం అంత జాగలిచ్చినట్టయితే నేను తలదాసుకుంటానమ్మా రామరామో,
తలదాచుకుంటానమ్మా రామరాము,
నేను తలదాసుకుంటానంట ఉన్నదేమి.
తలదాచుకుంటానంట ఉన్నదేమి.
అమ్మా ఓ ఆడివిల్ల అందరసంటి కొడుకు కొడుకు కాదా నీ కొడుకు? సరే మంచిదమ్మా, ఎరగనుక నీకు గోగుపాదం అంతా జాగలిస్తాం కానీ మరి మాకేమిస్తామని అడిగింది. మరి మాకేమిస్తామన్నప్పుడు నా దగ్గర పెయ్యంత కొట్టిన పెండ కొక్కొస్తలేదు, నా దగ్గర ఇయ్యాల కనుక కట్టుకున్న పట్టు చీర ఉన్నది, పెట్టుకున్న సొమ్ములు సొవందాలు ఉన్నాయి, కట్టుకున్న పట్టు చీర నేను లందల ఓంగ పోత కానీ ఎల్లానంటే సామాన్యంగా ఎల్లా మరి ఏదు ఎర్రవీండి పందు పచ్చవీండి 7 బండ్ల నిమ్మకాయలు 7 బండ్ల కొబ్బరికాయలతోటి నా పేరు మీద ఏ రోజుల పండుగలు ఎత్తుకొని వారి. అమ్మా మాతలింగమ్మ, ఒకవేళ నా కొడుకు రాముడు వచ్చి కానీ నీ కడుపులో ఉన్న బిడ్డ మీద ఒట్టు తిను అంటే ఒట్టు తినకు, కైకల గంప మీద ఒట్టు తినకని చెప్పింది. లందగోలాల కాడికి ఏరవచ్చినాదా మరి వదిన మాతలింగమ్మ కటువంటి మాటలు చెప్పింది. రేణుక ఎల్లమ్మ లంద గోలములకు ఎట్లా పోతున్నది? కోరి లందా లోపాలికి ఏ అమ్మోరి ఎల్లమ్మ ఆ లందా గోలములకు తల్లి పోతున్నదా?
తల్లి పోతున్నదా, తల్లి పోతుంటనే సూర్యవంతారా, సూర్యుడు ఎందేనా, అగరే నీరా, అదన వడ్డేనా, నీరా, దండలు రాలేనా, శివుడు ఒరిగేనా, శివుడు ఒరిగేనా, శివుడు ఒరిగేనా, శివనందులు ఒరిగేనా, నందుల మేడల్లా నాగా విడిగంటలే ధనగర రోగంగా అమ్మోరి ఎల్లమ్మ రందాగోలెవలకు రందాగోలెవలకు తల్లి పోతున్నదా, తల్లి పోతుంటేనే భూదేవంతానే భూములు ఎంతైనా నాలుగు ముమ్మై ముత్తూరి ముత్తులు నిండంగా అమ్మోరి ఎల్లమ్మ లందాగోలెవలకు తల్లి పోతుంటేనే సుడిగాలేదేనా కొడుమలు ఎరిగేను
అయి తల్లి పోతుంటేనే భూదేవంతారా ఇక భూములు ఎందేనా ఆకాశమే నీరు ఊరి అదలను పట్టేనా సుక్కాల నీరా చల్లున రాలేనా శివుడు వరిగేనా శివుడు వరిగేనా శివుడు వరిగేనా శివనందులు వరిగేనా నందుల మేడల్లా ఓరి నాగా విడిగంటలే ఆయి ఘనఘన మృహంగా అమ్మోరి ఎల్లమ్మ నందా కోలెమలకు నందా కోలెమలకు అయి తల్లి పోతున్నదా? తల్లి పోతుంటేనే భూదేవంతానే ఓరి భూములు ఎందేనా సతిగానాలకు హాయ్ అయ్య ముమ్మాయి మూర్తులే అయ్య మూర్తుల నిండంగా అమ్మోరి ఎల్లమ్మ నందా కోలెమలకు తల్లి పోతుంటేనే అయ్య సుడిగాని వేసేనా అయ్య ఒడిమాకులు ఇరిగేను అమ్మోరి ఎల్లమ్మ లందా కోలెములకు
అమ్మోరి ఎల్లమ్మ లందాగోలెవలకు
ఏయ్ లందా కోలెములకు తల్లి పోతున్నదా?
లందాగోలెవలకు తల్లి పోతున్నదా,
లందా కోలెములకు తల్లి పోతున్నదా?
లందాగోలెవలకు తల్లి పోతున్నదా.
అమ్మవారి ఎల్లమ్మ లంద కోలెముల భూదేవంత భూగులు ఎంది ఆకాశమంతా అదురుతున్నదో రామా. లంద గోలముల ఓంగ దేవాన దేవతలు కడకడ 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 వణికిపోయిరో దేవా. లంద గోలముల ఓంగ శివసత్తి గానాలకు ముమ్మాయి మూర్తులు నిండుతున్నాయో రేణుక ఎల్లమ్మ లందగోళముల పోయినది ఎల్లమ్మ. అయ్యా లందలోనికి పోతా ఉంది రామ రామ. అమ్మవారి ఎల్లమ్మ లందగోళముల పోయినప్పుడు కనుకనేమి బుద్ధి గల్ల భూదేవి పక్క పక్క పర్ర వరగ ఈరింది. అమ్మవారి ఎల్లమ్మ కనుక లందగోళములకు పోయింది. నక్కలోకం నాగలోకానికి దారి చూపింది. ఆ నక్కలోకం నాగాలోకం చేరవచ్చేనా? ఆహా నక్కలోకం నాగాలోకం చేరవచ్చేనా? ఆ నక్కలోకం నాగలోకం ఏర వచ్చినప్పుడు నాగకన్యలు వచ్చిరి ఎల్లమ్మ పాద సేవ చెయ్యబట్టిరే.
రామ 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 రామ.
మరి ఈ ప్రకారంగా రేణుక ఎల్లమ్మ నిమ్మలంగా లందగోళం లోపల ఉండని ఆ ఎల్లమ్మ పేరు మీద చేత తలాంబ్రాలు చేతులు పట్టుకొని కళ్యాణమో రమ కళ్యాణమేనా శోభనమో దేవి శోభనమా,
కళ్యాణమే శోభనమో దేవి శోభనమా.
ఆ 70 ఆవడ మీద కళ్యాణమేనా దేవగానంపుల శోభనమా,
కళ్యాణమేనా దేవగణాలకు శోభనమా.
ఓ 6 కోట్ల అయ్యల కళ్యాణమేనా అంగలింగాలకు శోభనమా,
ఆరు కళ్యాణమేనా అంగలింగాలకు శోభనమా.
అయ్యా తన కంకణం నష్ట బాసింగం బాలవీరయ్యది కళ్యాణమా.
అష్టాల కంకణం లక్ష బాలవీరయ్య కళ్యాణమా.
ఓం తదేవ లగ్నం తారాబలం విద్యాబలం చంద్రబలం రామదాని లగ్నం. హర హర మహాదేవర మారకొండ హర వీర కోటి.